అందాల రాక్షసి సినిమాతో హీరోయిన్ గా Tollywood ఇండస్ట్రీకి పరిచయమైన lavanya tripathi ఆ తర్వాత వరుస సినిమాలతో హీరోయిన్ గా మంచి గుర్తింపు. ఇక కట్ చేస్తే మెగా ఫ్యామిలీ కోడలుగా మారిన వైనం. అలాంటి lavanya tripathi సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే దాని త్వరలోనే తల్లి కోబోతున్నాను అంటూ lavanya tripathi varun tej share చేసిన పోస్ట్ నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. అందులోనూ ఇది మెగా ఫ్యామిలీకి సంబంధించిన విషయం కావడంతో సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మెగా ఫ్యామిలీ అభిమానులు, ఫాలోవర్స్, సన్నిహితులందరూ ఈ జంటకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ ని పెట్టేస్తున్నారు. మరోపక్క ఆమె నటించిన మొదటి సినిమా అందాల రాక్షసి రిలీజ్ అయి 13 ఏళ్లు అవడంతో ఈ నెల జూన్ 13వ తారీఖున ఈ సినిమా రీ రిలీజ్ కాబోతున్నది. ఇలాంటి నేపథ్యంలో మొట్టమొదటిసారిగా lavanya tripathi బేబీ బంప్ తో ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక తన సినిమా గురించి, మొదటి సినిమాలోని తన ఎక్స్పీరియన్స్ గురించి చెప్పుకురావడం జరిగింది. ఇదిలా ఉంటే మరి తన ప్రెగ్నెన్సీని కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాడని, ముఖ్యంగా తన భర్త గురించి చెప్పుకొస్తూ ఎమోషనల్ కూడా అయ్యింది. ముఖ్యంగా తన భర్త హీరో varun tej గురించి కూడా మాట్లాడుకొచ్చింది. హీరోయిన్ గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి varun tej తో పరిచయం అయ్యేంత వరకు తాను ఒంటరిగా జీవితాన్ని కొనసాగించిందని, ఎవరూ ఎక్కడా సపోర్ట్ చేయలేదని, పైగా తన కుటుంబానికి సినిమాకి కూడా ఎలాంటి సంబంధము లేకపోవడంతో అన్ని పనులు తానే చేసుకుంటూ వచ్చానని, కానీ తనకి పెళ్ళైన తర్వాత మాత్రం తన భర్త వరుణ్ తన తల్లి స్థానం తీసుకున్నాడని, తాను ఏమీ చెప్పకుండానే తనకి అన్ని చేసి పెడుతూ ఉంటాడని, ఓ చిన్న బేబీ లాగా, ముఖ్యంగా మదర్ లాగా నన్ను చూసుకుంటూ ఉంటాడు అంటూ varun tej ప్రెగ్నెన్సీలో ఉన్న తనని ఎంత బాగా చూసుకుంటున్నాడో అంటూ కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని వెలుగులోకి తీసుకొచ్చింది. మరి ఇదిలా ఉంటే ఆమె మాట్లాడిన ఇంటర్వ్యూ నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఉన్నట్టుండి lavanya tripathi విషాదంలో మునిగిపోయి ఉంది. దానికి గల కారణం ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక lavanya tripathi ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న తన పెంపుడు కుక్క కన్ను మూసిందట. ఇక తన పెంపుడు కుక్క అంటే తనకి చాలా ఇష్టమని, తనకి గనక టీ చేయడం గనక వచ్చుంటే తనకు కావలసినవన్నీ తన కుక్కే చేసి పెట్టేదని, తన హార్ట్కి ఎంతో దగ్గరైన తన స్వీట్ డాగ్ ఇక లేదు, తన డాగ్ లేకుండా ఉండడం చాలా కష్టంగా ఉంది అంటూ తన డాగ్తో ఉన్న క్యూట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ I love you Sweety అంటూ ఆవిడ పోస్ట్ చేసిన ఈ ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ఓ విధంగా చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీస్ వాళ్ళ ఇంట్లో పెంచుకుంటున్న కుక్కల మీద విపరీతమైన ప్రేమాభిమానాన్ని చూపిస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే తనకి ఎంతో ఇష్టమైన తన పెంపుడు డాగ్ అయిన స్వీటీ ఇక లేదు అంటూ ఎమోషనల్ అయిపోతూ పెట్టిన పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చింది. మరోపక్క ప్రెగ్నెన్సీతో ఉన్న lavanya tripathi ఇలా బాధపడడంతో ఆవిడని ఫాలో అవుతున్న ఫాలోవర్స్, సన్నిహితులందరూ సానుభూతి తెలియజేస్తున్నారు. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి lavanya tripathi ఇప్పుడు విషాదంలో మునిగిపోయి ఉంది. తనకెంతో ఇష్టంగా కొన్నేళ్ల పాటు పెంచుకుంటూ వచ్చిన తన పెంపుడు కుక్క స్వీటీ ఇక లేదు. మరి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన పెట్ డాగ్ తో ఉన్న ఫొటోసే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.